నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ Kothapalli Suresh Sharma గారు ఉన్నారు. నమస్తే గురువుగారు, ఎలా ఉన్నారు?
ఆయుష్మతి తల్లి, చాలా బాగుంది.
గురువుగారు ఎప్పుడు మీరు బాగుండాలి, మీరు బాగుంటే మేము ఆటోమేటిక్గా బాగుంటాము. గురువుగారు చాలా విషయాల మీద మీరు లగ్న కుండలను ఆధారంగా చేసుకొని ఎన్నో విషయాలు మీరు మాకు ఎప్పుడూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు.
చెప్పండి.
అందులో భాగంగా ఈరోజు మనం ఒక సెలబ్రిటీ గురించి మాట్లాడుకోబోతున్నాము, అఖండ 2.
అవును, ఓకే.
ప్రజెంట్ చాలా మంది ఎదురు చూస్తున్న ఒక పెద్ద సినిమా అది. బోయపాటి గారి దర్శకత్వంలో బాలయ్య బాబు గారు నటించిన సినిమా, నిన్న రిలీజ్ అవ్వాల్సిన సినిమా అది. కానీ బాలయ్య బాబు సినిమా ఈ టైంలో పోస్ట్ పోన్ అవడం చాలా మంది ఫ్యాన్స్కి చాలా పెద్ద దిగులుగా మారింది. Yes, very disappointing.
Disappointed, great disappointment, the great disappointment to Balayya fans.
Yes yes పాపం ఆఖరికి మీరు కూడా వెళ్దాం అనుకున్నారు, సినిమాకి వెళ్ళలేకపోయారు. సో గురువుగారు, అసలు ఏంటి అంటే ఇప్పుడు బాలయ్య గారికి ఎలాంటి పీరియడ్ నడుస్తుంది, ఎందుకు వెంట వెంటనే ఏయో ఒకటి చిన్న చిన్నవో పెద్ద పెద్దవో ఏదో ఒకటి తనకి ఈ మధ్యకాలంలో కొన్ని విమర్శలు కూడా రావడం జరుగుతుంది ఆయన మీద. అసలు ఏం జరుగుతుంది?
చాలా సంతోషం. అయితే యాక్చువల్గా ఈ యొక్క అఖండ మూవీ పేరు ఆ అనేటువంటి అక్షరం ఉంది. నేను వారు పుట్టిన నక్షత్రాలు ఏవైనా ఉండొచ్చు గాక, కానీ వాళ్ళని వ్యవహారికంగా పిలుస్తున్నది సినిమా కావచ్చు, వాళ్ళ పేర్లు కావచ్చు. ఇప్పుడు మీరు అఖండ అన్న పేరును చూస్తే ఆయి ఊయే కృత్తికా నక్షత్రం మేషరాశిలో ఆ యొక్క పేరు ఉంది. ప్రజెంట్ మేషరాశికి ఏలినాటి శని జరుగుతుంది.
ఓ
ఆ పేరుకి ఏలినాటి శని జరగడం, అంతకుముందు శని దృష్టి ఉన్నప్పుడు ఆ మూవీ స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు ఆ సినిమాని మూవ్ చేసి చేయడం అనేది కూడా నిజంగా వాళ్ళు సాహసోపేతమైన పనే. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ ఏమంటారంటే డబ్బీలో డబ్బాలు మొత్తం, డబ్బాలో డబ్బీలు మొత్తం ఎగిరిపోతాయని మొత్తం చాలా వరకు వాళ్ళు ఆ ఇన్వెస్ట్మెంట్స్ దాని మీద అనుకున్న బడ్జెట్ కంటే కూడా దాటిపోయే అవకాశాలు అక్కడ స్పష్టంగా కనపడుతున్నాయి. ఎందుకంటే ఆ నిర్మాతల పేర్లు తర్వాత తీసుకుందాం, 14 రీల్స్ దాని గురించి పక్కన పెట్టు. ఇప్పుడు మనం అసలైనటువంటి మన కథానాయకుడు గారు బాలయ్య గారి జాతక ప్రకారం చూసినట్లయితే మూవీ స్టార్ట్ అయినప్పుడు బాలకృష్ణ గారికి సమయం చాలా బాగుంది. మూడింట శని ప్రభావం చాలా యోగం. ఆయనలో ఉన్నటువంటి ప్రజ్ఞాపాఠవాలని అన్నింటినీ బయటకు తీస్తుంది. లోకేష్ గారి జాతకంలో కూడా నేను బ్రాహ్మణి గారికి అర్ధాష్టమి శని వదులుతుంది, లోకేష్ గారికి శని నీచం చూస్తున్నాడు కాబట్టి ఈయనలో లోపాలు కూడా కడిగేస్తాడని వీడియో కూడా చేసి చక్కగా ఖచ్చితంగా మంగళగిరిలో గెలిచే అవకాశాలు, మంత్రి అవ్వడం, తర్వాత ఆయనకున్న టాలెంట్ బట్టి ఇంకా యోగమైన స్థితికి వెళ్ళడం జరుగుతుందని స్పష్టంగా చెప్పాను. ఇది చెప్పడమే కాకుండా అట్లా అనేకం చెప్పాను. రేవంత్ రెడ్డి గారు కూడా పాదయాత్ర చేస్తే ఆయనకే చెప్పాను, మీరు సీఎం అవుతారని చెప్పాను. అంటే బాలయ్య బాబు గారికి ఏమిటంటే కుంభంలో శని సంచారం జరుగుతున్నప్పుడు యోగమైన కాలం చాలా అద్భుతంగా ఉంది. కానీ మొన్న మార్చి నుంచి బాలకృష్ణ గారికి అర్ధాష్టమ శని స్టార్ట్ అయింది. బాలకృష్ణ గారి జన్మదినం మనం చూసినట్టయితే నెట్లో కనపడుతున్నది. ఖచ్చితంగా రామారావు గారు అయితే జ్యోతిష్ శాస్త్రం మీద అపారమైనటువంటి నమ్మకం కలిగిన వారు. వారు పిల్లలకంతా కూడా నక్షత్రాలను బట్టే పేర్లు పెట్టారనేది స్పష్టంగా కనపడుతుంటుంది. సో బాలకృష్ణ గారిది మూలా నక్షత్రంలో ఉంది. ఇప్పుడు ఆయన డేట్ ఆఫ్ బర్త్ నెట్లో ఎతికినప్పుడు మనకేం కనపడుతుందంటే 10th June 1960 అని కనపడుతుంది. సో ఆ రోజు మూలా నక్షత్రం మూడో పాదం మధ్యాహ్నం సమయంలో ఆయన జననం జరిగి ఉండొచ్చు, లేదా ఇంకొంచెం ముందు నుంచి జరిగి ఉండొచ్చు. టైం అయితే యాక్యురేట్గా అందులో మెన్షన్ చేయలేదు. కానీ ఇప్పుడు మనం టైం అప్రస్తుతం, ఆయనకు జరుగుతున్నది ధనుసు రాశి అనేది స్పష్టం.
ఓ, టైంతో సంబంధం లేకుండా పేరుని బట్టి
ధనుసు రాశి అనేది స్పష్టం. గోచార రీత్యా ప్రెసిడెంట్ ఆయనకు అర్ధాష్టమి శని నడుస్తుంది. ఈ అర్ధాష్టమి శని నడుస్తున్నప్పుడు శనికి అన్ని గ్రహాలకి 7th view అనేది కామన్. ప్రతి గ్రహానికి సూర్య చంద్ర కుజ రాహు అన్ని గ్రహాలకి 7వ వ్యూ కామన్. అంటే వాళ్ళు ఉన్న ఇంటి నుంచి 7th house చూస్తారు. కానీ అడిషనల్గా కుజుడికి శనికి గురువుకి వీళ్ళకి విశేష దృష్టులు ఇచ్చింది జ్యోతిష్ శాస్త్రం. ఈ విశేష దృష్టుల్లో కుజుడికి 4, 8 దృష్టులు అదనంగా వచ్చాయి, గురువుకి 5, 9 దృష్టులు అదనంగా వచ్చాయి, శనికి 3, 10 దృష్టులు అదనంగా వచ్చాయి. ఈ అదనంగా వచ్చినటువంటి దృష్టులని అర్ధ దృష్టులు అన్నారు. వీళ్ళు చూస్తున్నటువంటి 7వ దృష్టి ఏదైతే ఉందో ఇది పూర్ణ దృష్టి అంటారు. ఇప్పుడు చూసినప్పుడు మనకి ఈ ధనుసు రాశికి ధనస్థానం ఏదైతే ఉందో శాట్రన్, బాలకృష్ణ గారి రాశికి ధనాధిపతి శాట్రన్. లగ్నం గురించి మళ్ళీ కాసేపు మాట్లాడు. రాశి గురించి చెప్పినప్పుడు ధనాధిపతి శని. ఈయనకు అర్ధాష్టమి శని పూర్తయ్యే ముందే సినిమా పూర్తి అయిపోయింది యాక్చువల్గా. అంటే మార్చికి లోపల మూవీ అయిపోయింది.
అవును.
పోస్ట్ ప్రొడక్షన్స్ అవి ఇవి ఇంక వాళ్ళు ఏదో ఫైనల్గా డబ్బులు బాలకృష్ణ మీద గారు ఉన్నటువంటి హోప్స్తో కొంతమంది ఫైనాన్షియల్గా కూడా కొంత ఇచ్చి అఖండ 2 ఎక్స్పెక్టేషన్స్ చాలా భారీ స్థాయిలో ఉండడం వల్ల చేస్తున్నారు.
భారీగా.
అయితే వాళ్ళు పాపం ఇంత చేస్తున్న వాళ్ళు ఇటువంటి రిస్కులు రాకూడదని వాళ్ళు దీన్ని అవాయిడ్ చేసేసి ఉండాలి ఫస్ట్. ఎందుకంటే వీళ్ళు ఎవరైతే అప్పులు పడి ఉన్నారో వాళ్ళకి ముందు వాళ్ళే కదా సడన్గా బ్రేక్ వేస్తారనేది కొంచెం జాతకాలు కనుక చూస్తూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మన కథానాయకుడు గారి దృష్టి జాతకం కూడా చూసుకొని వాళ్ళ జాతకాలు చూసి ఉంటే అలర్ట్ అయ్యి ఉంటే ఖచ్చితంగా ముందుగానే దీన్ని ఖర్చులో ఖర్చు కొన్ని నియంత్రణ చేసేసి తీర్చేసి ఉండొచ్చు. కానీ ఇక్కడ సాటర్న్ సెకండ్ హౌస్లో అవ్వడం, ఈయనకు ఫోర్త్ హౌస్లో ఉండడం చేత ఫోర్త్ హౌస్లో ఉండి ఈయనకు రుణస్థానాన్ని ఈయనకి రాజ్యస్థానాన్ని చూస్తున్నాడు. రాజ్యం అంటే 10th house అనమాట, బుధుడిల్లు. ఆ 10th హౌస్ను చూస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆ 10th house వృత్తి, ఉద్యోగము, కీర్తి.
ఆ స్థానం మీద శని దృష్టి ఉంది. ఇప్పుడు బాలయ్య గారి కీర్తికి ఏమి ఇబ్బంది కాదు, కానీ టెంపరీగా రావాల్సినటువంటి హోదా వృత్తి ఇప్పుడు రిలీజ్ ఏంటి, అబ్బా బాలయ్య గారి సినిమా అని అందరూ ఆనందంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆగడం వల్ల ఈయనకేమైందంటే ఎందుకు ఆగింది అనేది ఒక రీజను, బాలకృష్ణ గారి సినిమా ఆగిందా, బాలకృష్ణ గారి సినిమా ఆగిందా అని ఒక చర్చ. వాక్స్థానాధిపతి కూడా శని కాబట్టి రుణస్థానం మీద ఆయన దృష్టి పడింది, రాజ్యస్థానం మీద దృష్టి పడింది, ప్లస్ ఆయన యొక్క రాశి మీద దృష్టి పడింది.
అవును.
ఈ అర్ధాష్టమ శని ఇంత ప్రభావం చేసి టెంపరీగా దీన్ని బ్రేక్ చేశాడు. పైపెచ్చు ఈ ధనురు రాశికి సూర్య బుధులు అత్యంత రాజయోగాన్ని ఇస్తారు. ఆ సూర్యుడు శుక్రుడితో కలిసి శుక్రమూఢమి స్టార్ట్ అవబోయే ముందు కళలకు సంబంధించిన వాడు శుక్రుడు అనేది అందరికీ తెలుసు. సినిమా రంగం అందుకే శుక్రవారం పెట్టారు. వాళ్ళు గనక శుక్రవారం పెట్టకుండా, దాన్ని 5 పెట్టకుండా, వాళ్ళు ఆయనది మూలా నక్షత్రం కదా, మూలా నక్షత్రం ప్రకారం మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణ నక్షత్రంలో అని తారాబలం లెక్కేసుకొని అది 5th పెట్టారు. అదే రోజు మృగశిర నక్షత్రం ఉంది,
ఓ
రోహిణి వెళ్ళిపోయి మృగశిర నక్షత్రం ఉంది. అంటే ఈయనకి శ్రవణ, హస్త, రోహిణి 3 చంద్రతారలు. అంటే మూలా నక్షత్రంలో పుట్టినటువంటి బాలకృష్ణ గారికి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం క్షేమతార. అందుకని రోహిణిలో ప్లాన్ చేసి ఉంటారు. కానీ రోహిణిలో ప్లాన్ చేసినప్పుడు దానికి ముందున్నటువంటి తార ఏంటంటే కృత్తికా నక్షత్రం. ఆ కృత్తికా నక్షత్రం ఏంది? అఖండ సినిమాలో ఉంది.
4వ తారీఖే కదా కృత్తికా నక్షత్రం.
4 కృత్తిక, కృత్తిక వెళ్ళి రోహిణి వస్తుంది. కృత్తిక మధ్యాహ్నం 2:53 వరకు కృత్తిక ఉంది, తర్వాత రోహిణి ఉంది. 5వ తారీఖు వీళ్ళు మూవీ పెట్టుకున్నారు. 5వ తారీఖు మధ్యాహ్నం దాకా రోహిణి ఉంది. సో మధ్యాహ్నం నుంచి కనుక వీళ్ళు పిక్చర్ రిలీజింగ్ పెట్టుకుంటే డ్యామ్ షూర్గా అది ఆగి ఉండేది కాదని నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు రాహుకేతువులకి శత్రువులు ఎవరంటే మీరు ఎవరైనా కామన్గా ఎవరు చెప్తారు? సూర్యుడు, చంద్రుడు అని చెప్తారు. ఇక్కడ ఆ రోజు సినిమా రిలీజ్ రోజు పెట్టుకున్నటువంటి డేట్ ఏదైతే ఉందో ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రం ఆధిపత్యం చంద్రుడైంది. సినిమా పేరేమో సూర్యుడి నక్షత్రమైనటువంటి కృత్తికలో ఉంది. దీనికి ముందు నడిచింది కూడా కృత్తికా నక్షత్రం. సో సినిమా పేరులో ఉన్నటువంటి ఇబ్బంది ప్లస్ ఆ తారకున్నటువంటి ఇబ్బంది, ఇవన్నీ కలిపి శుక్రుడు మౌఢ్యంలో పడ్డం, సూర్యుడితో కలిసి మౌఢ్యం పడి, సూర్యుడు కూడా భాగ్యాధిపతి, అదృష్టం అంటారు 9th హౌస్ని, ఆ భాగ్యాధిపతి అయ్యి ఆయన మౌఢ్యంకి కారకుడు అవడం, ఇవన్నీ కలిసి కోర్టు స్టే ఇవ్వడానికి దాకా దారితీశాయని స్పష్టంగా తెలుస్తుంది. మరి ఇది ముందే మీరు చెప్పేసేయచ్చు కదా మరి అంటే ఇప్పుడు మీకు అభిమానం ఎలా ఉంటుందంటే, ఈ మాట మనం ముందు చెప్పామనుకోండి, ఇక మనల్ని మామూలుగా చెడు కూడా ఆడరు.
ఓకే. ఆ! ఫ్యాన్స్‌తో. <chuckles>
నేను చెప్పాల్సిన వాళ్ళకి చెప్పాను, ఈ మూవీ రిలీజ్ అవ్వాలని ఆర్ట్ఫుల్గా నేను బాలయ్య అభిమాని, అంటే నటన రామారావు గారి బిడ్డ మంచి నటుడు, నేను స్వయంగా కలిశాను, చాలా మంచి వ్యక్తిత్వం బాలకృష్ణ గారిని.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఆయన్ని నేను అభిమానించేటువంటి వాళ్ళలో నేను కూడా ఉంటాను. అంటే నటన బ్రహ్మాండంగా ఉంటుంది కాబట్టి చూడాలనుకున్నాను కూడా.
హ్మ్. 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 <chuckles>
సో అది కాస్త నాకు తెలిసినా మనం నన్ను యాక్చువల్గా ఒకరికి చెప్పాను, మూవీ అయితే మాత్రం ఇది ఆర్థికమైనటువంటి ఒడిదుడుకులు ఇప్పుడు పడ్డది కదా, పడ్డవాడు ఎప్పుడో చెడ్డవాడు కాదని ఆ నిర్మాతలకి ఈ సినిమా కాసుల పంట పండించడం ఖచ్చితం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బాలకృష్ణ గారి చరిత్రలో ఇప్పుడు ఒక సపోజ్ 400 కోట్లు మార్కు చేరుంటే, లేదా ఒక 500 కోట్లు చేరుంటే, ఇది 500ని క్రాస్ చేసి తన రికార్డును తనే బద్దలు కొట్టుకుని వేరే వాళ్ళ రికార్డులు బద్దలు కొట్టే వైపుకి వెళ్ళినా ఆశ్చర్యపోబడలేదు.
హ్మ్. హ్మ్.
అంటే నియర్లీ 1000 crore క్లబ్లో కూడా బాలయ్య బాబు పడే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
అర్ధాష్టమ శని ప్రభావం కొంత నలుపుతున్నదే కానీ ఉండదు. కానీ ఈ శుక్రమౌఢ్యత్వ దోషాలు ఇవన్నీ విడుచుకొని ఈ సినిమా బయటపడడానికి ఫిబ్రవరి 6 దాకా కొంచెం కష్టమే.
ఓకే.
ఈ పండక్కి రిలీజ్ చేయాలని వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తారు.
హ్మ్.
వాళ్ళ ప్రయత్నం నెరవేరాలని కోరుకునే వాళ్ళు మనం కూడా ఉన్నాం.
హ్మ్.
జనవరి 14 సంక్రాంతికి బాలయ్య బాబు సినిమాలు ఎప్పుడు కొంచెం సందడి చేస్తుంటే ఏదో కొత్త సినిమాలు అలా రిలీజ్ అవ్వడానికి వాళ్ళు దీనికి చేసుకోవాల్సింది ఏంటంటే, అది కూడా చెప్తున్నా, చేసుకుంటే మేబీ అనుగ్రహం కలగచ్చు, రెమెడీ డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. రెమెడీ. హ్మ్.
ఈ శనికి అత్యంత మిత్రుడు శుక్రుడు.
హ్మ్.
జ్యోతిష్ శాస్త్రం తెలిసిన వాళ్ళందరికీ శని శుక్రులు పరమ మైత్రులు అనే సంగతి తెలుసు.
హ్మ్. అవును.
సో ఈ శని శుక్రుడు కాబట్టి శుక్రుడికి సంబంధించినటువంటి ఇంద్రాణి అమ్మవారు, ఆ ఇంద్రాణి పూజ, ఇంద్రాక్షి అమ్మవారు, ఇంద్రాణి అమ్మవారు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంద్రాణి పూజ చేసి చక్కగా లలితా సహస్రనామ హోమం చేసి శివుడికి చక్కగా మహన్యాసపూర్వకంగా శతరుద్రీయం చేసుకుంటే నిరభ్యంతరంగా 14వ తారీఖు మనం చూడొచ్చు ఆ సినిమాని.
హ్మ్. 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 ఓ సూపర్. సో భారీ హిట్ పడబోతుంది మళ్ళీ బాలయ్య బాబు గారికి అంటారా?
జనవరి సంక్రాంతి బంపర్ హిట్ అవుతుంది.
Bumper hit.
భారీ హిట్ కాదు, బంపర్ హిట్ అవుతుంది.
<laughs>
తమన్ గారు మొన్న ఏదో నేను చూస్తున్నా, మీరు థియేటర్లో ఏమంటారు స్పీకర్లు పోయినా నా మీద కంప్లైంట్ చేద్దాను.
స్పీకర్‌లో అవునవును.
ఈసారి బాక్స్ ఆఫీస్ బద్దలయ్యేటువంటి స్థితి కూడా ఉంటుంది. అంటే అంత బాగా మూవీని ప్రేక్షకులు.
హ్మ్.
అందులో ఇంకోటి ఏంటంటే ఈ శని పశ్చిమ ఆధిపత్యం కలిగి ఉంటాడు, అంటే పశ్చిమ దిశలో ఉంటాడు నవగ్రహాల్లో.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు పశ్చిమాధిపత్యం కలిగి ఉండడం చేత ఒకటి, అండ్ గురువు ఇంట్లో ఉండడం వల్ల ఉత్తరాధిపత్యం, ఈ రెండు ఏర్పడతాయి.
హ్మ్. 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 హ్మ్.
సో నార్త్లో ఈ మూవీ ఎప్పుడూ చూడనట్టుగా తెలుగు సినిమాలకి, మిగతా సినిమాలు బాహుబలికి వాటికి సినిమా స్టోరీ పరంగా వచ్చి ఉండొచ్చు, కానీ ఈ సినిమా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఒక జల్లరింపు, ఒక గగురుపాటు అంటాం కదా, ఆ గెటప్స్ కానీ ఆ మ్యూజిక్ కావచ్చు, ఇవన్నీ కొంచెం గూస్ బంప్స్ తెప్పించడం, నార్త్లో ఈ సినిమా అఖండంగా తన ప్రభ చూపించడం, హిందీలో కనుక రిలీజ్ చేస్తే చేస్తున్నారో లేదో నాకు అది కూడా తెలియదు వాస్తవంగా.
హ్మ్.
ఖచ్చితంగా అది తర్వాత కన్నడ పక్క అంటే పాన్ ఇండియాలో రిలీజ్ చేస్తున్నారని విన్నాను. నేను అంత డెప్త్గా అయితే అంత చూడండి, పై పైన ఏదో చూసేసి వదిలేస్తుంటా. జాతక పరంగా మాత్రం అవి చూస్తుంటాం. సో ఖచ్చితంగా ఈ సినిమా ఉత్తర పశ్చిమాల్లో మంచి పేరు వస్తుంది. అంటే బాంబేను, గుజరాత్ అండ్ వెస్ట్ వైపు ఉన్నటువంటి స్టేట్స్, అట్లాగే నార్త్ వైపు ఉన్నటువంటి స్టేట్స్లో మంచి ప్రభంజనాన్ని సృష్టించేది ఖాయం.
సూపర్. మేము కూడా చాలా వెయిట్ చేస్తున్నాము, ఎప్పుడెప్పుడు సినిమా రిలీజ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు హిట్ టాక్ ని మేము వింటామా అని చెప్పేసి.
అందులో డౌట్ లేదు. మీ పేరే హిట్ కాబట్టి నా నోట్లోంచి హిట్ టాక్ వచ్చింది అనుకోవాలి. డెఫినెట్ గా Hit TV కి ఇది మీరు ముందుగానే చెప్పాడు, ఇంత అద్భుతంగా ఆడుతుందని కూడా రేపు మీరు టెలికాస్ట్ చేసుకున్న రోజు కూడా రావాలని మనస్ఫూర్తిగా
చాలా బాగుంది గురుగారు, thank you.
శుభమస్తు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.